మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఎనిమిది వందల పంతొమ్మిది. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రాజేశ్వరి గారైతే వైష్ణవి మాటకి అలాగే స్టాచ్యూలాగా ఉండిపోతారు. వైష్ణవి చంద్రమోహన్ గారి షోల్డర్ పట్టుకుని మావయ్య అని పిలుస్తుంటే చంద్రమోహన్ గారు వైష్ణవి వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు తల్లి? నేను నా సొంత చెల్లిని బావని యాక్సిడెంట్ చేయించి చంపేశానా అని చంద్రమోహన్ గారు ఒక్కో పదం చిన్నగా పలుకుతూ అంటుంటే, నేను కాదు మావయ్య, ఆ రామ్మూర్తి ఇదంతా నాతో చెప్పాడు అని వైష్ణవికి రామ్మూర్తి ఏమేమి చెప్పాడో అలాగే తనకి చూపించిన వీడియో గురించి మొత్తమంతా వైష్ణవి చంద్రమోహన్ గారికి చెప్పగానే చంద్రమోహన్ గారికి రామ్మూర్తిని చంపేయాలన్నంత కోపం వస్తుంది. అసలు వాడు మనిషేనా? నేను నా సొంత చెల్లిని బావని చంపానని నీతో చెప్పాడా? అసలు కలలో కూడా నా చెల్లికి ఎప్పుడు హాని జరగకూడదని ప్రతిక్షణం కోరుకుంటూ ఉండేవాడిని. అలాంటిది నా చెల్లెలి ప్రాణాల్ని నేను తీస్తానా అని చంద్రమోహన్ గారు కోపంగా అంటుంటే రాజేశ్వరి గారికి కూడా రామ్మూర్తి పైన చెప్పలేనంత కోపం వస్తుంది. చంద్రమోహన్ గారి వైపు చూస్తూ, మీరిలా ఆవేశపడకండి, అసలే ఒకసారి మీకు హార్ట్ అటాక్ వచ్చింది, ప్లీజ్ కొంచెం నార్మల్ అవ్వండి అని అంటూ వైష్ణవి వైపు చూస్తూ, అమ్మ వైషు, ముందు మావయ్యకి వాటర్ ఇవ్వు, ఇలా ఆవేశపడటం కరెక్ట్ కాదు అని అనగానే వైష్ణవి వెంటనే చంద్రమోహన్ గారిని బెడ్పై కూర్చోబెట్టి వాటర్ పట్టిస్తుంది. మావయ్య ప్లీజ్, మీరిలా ఆవేశపడకండి, ముందిదంతా వాడు చెప్పినా నేను నమ్మలేదు, ఎందుకంటే నేను మీతో కొంతకాలం నుండి ఉంటున్నాను కాబట్టి. కానీ ఆ రామ్మూర్తి మీరు విక్రమ్ మాట్లాడుకున్న వీడియో ఒకటి చూపించాడు. అందులో వాడేదో వాయిస్ని ఎడిటింగ్ చేసినట్టు ఉన్నాడు. కానీ ఆ టైంలో బాధలో నేను సరిగ్గా పట్టించుకోలేదు మావయ్య, విక్రమ్ నన్ను మోసం చేశాడని. అందుకే విక్రమ్ పైన మా పేరెంట్స్ని చంపినందుకు మీపైన చెప్పలేనంత ద్వేషం అనేది కలిగింది. అందుకే మీరు ఆ రోజు నా దగ్గరికొచ్చి నాతో మాట్లాడినా కూడా నేను మీతో సరిగ్గా మాట్లాడలేదు. కానీ అదే రోజు నైటు విక్రమ్ విరాజ్ ఇద్దరూ మాట్లాడుకోవడం నేను విన్నాను. అప్పుడే నాకు జరిగింది మొత్తం తెలిసింది. అసలు మీకు మా అమ్మ వాళ్ళు ఎక్కడున్నారో విక్రమ్ చెప్పే వరకు తెలియదని, విక్రమ్ చెప్పిన తర్వాతే నేను మీ చెల్లెలి కూతుర్ని అని తెలిసిందని ఆ రోజు వాళ్ళ మాటల ద్వారా తెలిసింది. తర్వాత నేను మిమ్మల్ని ఎంత తప్పుగా అనుకున్నానో కూడా అర్థమైంది మావయ్య. కానీ కొన్ని పరిస్థితుల వలన నేను ఇంటికి రాలేకపోయాను. ఇదంతా విక్రమ్కి చెప్పాలని అనిపించినా భయం వేస్తుంది మావయ్య. ఎందుకంటే విక్కీ గురించి మీ అందరికీ తెలిసిందే కదా.
తన కోపంలో ఆ రామ్మూర్తిని ఏమన్నా చేస్తే అనవసరంగా మనం అందరం బాధపడాల్సి వస్తుంది. వాడేమైపోయినా నాకు సంబంధం లేదు, కానీ నా భర్త వాడి వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తే నేను అస్సలు భరించలేను. అందుకే ఈ విషయం గురించి ఇంకా విక్కీకి ఏమీ చెప్పలేదు. ఇప్పుడు చెప్పండి మావయ్య, నేను ఈ విషయం గురించి విక్కీకి చెప్పాలా వద్దా? నాకేమీ తెలియడం లేదు అని వైష్ణవి బాధగా అంటుంటే చంద్రమోహన్ గారు వైష్ణవి చేతిని పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకుని, వద్దు తల్లి, ఆ రామ్మూర్తి నాపైన ఇంత పెద్ద నింద వేశాడు అని తెలిస్తే నా కొడుకు అస్సలు భరించలేడు. ఆ కోపంలో ఆ రామ్మూర్తిని చంపేసినా చంపేస్తాడు. వాడి వల్ల నా కొడుకు ఇబ్బంది పడటం నేను అస్సలు తట్టుకోలేను. వాడికి సరైన గుణపాఠం మనం కలిసి నేర్పిద్దాం. నువ్వేమీ కంగారు పడకు. ఇప్పటికైనా మమ్మల్ని అర్థం చేసుకున్నావు. ఆ రోజు నా చెల్లెలి విషయంలో జరిగిన దానికి క్షమించు తల్లి అని చంద్రమోహన్ గారు అంటుంటే, మావయ్య ప్లీజ్, అదంతా జరిగిపోయింది కదా. ప్రతి మనిషి తప్పు చేయడం సహజం. కానీ మీరు చేసిన తప్పుకి చాలా బాధపడుతున్నారు. ఇంకా జరిగిపోయిన దాని గురించి వదిలేసేయండి. కానీ నాకొక డౌట్ ఉంది మావయ్య అని వైష్ణవి అంటుంటే, చెప్పు తల్లి, నీ డౌట్ ఏంటి అని అడుగుతారు చంద్రమోహన్ గారు. అది మావయ్య, మా పేరెంట్స్ని చంపింది ఆ రామ్మూర్తి అని నాకు అనిపిస్తుంది అని వైష్ణవి చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు తల్లి అని చంద్రమోహన్ గారు కంగారుగా అంటుంటే, అవును మావయ్య, లేకపోతే నా పేరెంట్స్ యాక్సిడెంట్లో చనిపోయినట్టు ఆ రామ్మూర్తికి ఎలా తెలుస్తుంది? మీరు చెప్పారా అని అనగానే, లేదమ్మా నేనెందుకు చెప్తాను అని చంద్రమోహన్ గారు అంటారు. వెంటనే వైష్ణవి రాజేశ్వరి గారి వైపు చూడగానే రాజేశ్వరి గారు ఆలోచిస్తూ ఉండడం చూసి, ఏమైంది అత్తయ్య అని వైష్ణవి అనగానే, ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంటే నాకు అనుమానం వస్తుంది వైష్ణవి. ఎందుకంటే నిన్న రోజు విక్రమ్ ఇంటికి తీసుకొచ్చినప్పుడు అప్పటికి విక్రమ్ నువ్వు రాధా కూతురివి అని చెప్పలేదు. కానీ నా అన్న నువ్వు రాధా కూతురివని చెప్పాడు. అంటే నువ్వు విక్రమ్ని పెళ్లి చేసుకోక ముందు నుండే నువ్వు నా ఆడపడుచు కూతురివి అని నా అన్నయ్యకి తప్పకుండా తెలుసు. అలాగే మీ అమ్మా నాన్న ఎక్కడుంటున్నారో కూడా తనకి తెలుసు. లేకపోతే తను నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వు రాధా కూతురివి అని ఎలా చెప్పగలుగుతాడు? అంటే నువ్వన్నట్టే నా ఆడపడుచుని నా అన్నే చంపేశాడా అని రాజేశ్వరి గారు షాక్గా అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు రాజేశ్వరి? అంటే నీకు ఆ రోజే వైష్ణవి రాధా కూతురని తెలుసా అని చంద్రమోహన్ గారు షాక్గా అడుగుతుంటే, అవునండి, వైష్ణవి మన ఇంటికి మొదటిసారి వచ్చినప్పుడు మా అన్నయ్య వైష్ణవి గురించి అలాగే వైష్ణవి పేరెంట్స్ యాక్సిడెంట్లో చనిపోయారు అని రాధా గురించి చెప్పాడు.
కానీ నాకప్పుడు అనుమానం రాలేదు. ఇప్పుడు వైష్ణవి చెప్తుంటే తప్పకుండా రాధా చావుకి మా అన్నయ్యకి ఏదో సంబంధం ఉందని అనిపిస్తుంది అని రాజేశ్వరి గారు అనుమానంగా అంటుంటే, అదే నిజమైతే వాడు నా చేతిలో చచ్చిపోతాడు రాజేశ్వరి అని కోపంగా అంటారు చంద్రమోహన్ గారు. మావయ్య నిజనిజాలు తెలుసుకోకుండా మనం ఏ స్టెప్పు వెయ్యలేము. ఎందుకంటే అక్కడ రామ్మూర్తి పెళ్లి చేసుకుంది సావిత్రి చిన్నమ్మని. అందుకే మనం నెమ్మదిగా నిజనిజాలు తెలుసుకుని ఒకవేళ మా అమ్మ నాన్న చావుకి కారణం మాత్రం ఆ రామ్మూర్తి అయితే నేను అస్సలు వదిలిపెట్టను మావయ్య, వాడికి నరకం అంటే ఏంటో చూపిస్తాను అని వైష్ణవి అంటుంటే, నువ్వు కాదమ్మా, నా చెల్లెల చావుకి కారణం వాడే అని తెలియాలి. వాడిని చంపి నేను జైలుకు వెళ్ళడానికి కూడా వెనుకాడను అని కోపంగా అంటారు చంద్రమోహన్ గారు. రాజేశ్వరి గారు చంద్రమోహన్ గారి వైపు చూస్తూ, ముందు మనం మా అన్నయ్యకి రాధా గురించి ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసిందో తెలుసుకోవాలండి. నిజంగా ఆ తప్పు మా అన్నయ్యే చేసి ఉంటే నేను జీవితంలో వాడిని అస్సలు క్షమించలేను అని రాజేశ్వరి గారు కోపంగా అంటారు. చంద్రమోహన్ గారు వైష్ణవి వైపు చూసి, నువ్వు మాత్రం ఈ విషయాలేమి విక్రమ్కి చెప్పకు తల్లి. వాడికి తెలిస్తే వాడు అస్సలు ఒక క్షణం కూడా లేటు చేయకుండా ఆ రామ్మూర్తిని చంపేస్తాడు. నెమ్మదిగా మనమే వాడికి సరైన బుద్ధి వచ్చేటట్టు చేద్దాం, సరేనా అని అనగానే, సరే మావయ్య, ఇప్పుడు నేను మీతో ఏం మాట్లాడుతున్నాను అని బయటే వెయిట్ చేస్తూ ఉంటాడు ఆ రామ్మూర్తి. ఇప్పుడు మీ గురించి నాకు చెడుగా చెప్పాడు కదా, మళ్ళీ నేను ఇంటికి ఎందుకు వచ్చానా అని పిచ్చివాడిలాగా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ రోజు నుండి వాడికి నా చేతిలో అసలైన టార్చర్ కనిపిస్తుంది. దానికి మీ హెల్ప్ కావాలి మావయ్య అని వైష్ణవి అంటూ ఉంటే, అయ్యో వైషు, తప్పకుండా తల్లి, నా కన్న కొడుకుని నా కోడల్ని దూరం చేయాలని అనుకున్నవాడిని నేనెందుకు క్షమిస్తాను అని చంద్రమోహన్ గారు కోపంగా అంటుంటే, అవును వైషు, తను నాకు అన్నయ్యే అవ్వచ్చు, కానీ నా కొడుకుని ఇంత బాధ పెట్టినవాడు నా అన్నయ్య అయినా కూడా నేను అస్సలు క్షమించను. నిజంగా నువ్వు వాడి మాటలు నమ్మి మాకు దూరంగా ఉన్నావు. ఒకవేళ నీకు నిజం తెలియకపోతే అప్పుడు విక్రమ్ ఇంకెంత బాధపడేవాడో కదా. నా కొడుకు బాధపడితే నేను అస్సలు తట్టుకోలేను. నువ్వు మా అన్నయ్య విషయంలో ఏం చేయాలని అనుకుంటున్నావో చెయ్యి తల్లి, నేను కూడా నీకు ఫుల్ సపోర్ట్గా ఉంటాను అని రాజేశ్వరి గారు అనగానే, thank you అత్తయ్య, ఇప్పటి నుండి నా మొత్తం ఫోకస్ అంతా మీ అన్నయ్య పైనే ఉంటుంది. ఇంకా మీరు కూడా జరిగింది మర్చిపోండి అత్తయ్య, ఇంక నేను విక్రమ్ దగ్గరికి వెళ్తాను అని అనగానే, సరే తల్లి జాగ్రత్త, వాడికి మళ్ళీ అనుమానం వస్తే నిన్ను ఏదన్నా చేస్తాడేమో అని చంద్రమోహన్ గారు అనగానే, లేదు మావయ్య, నాకు మీరందరూ ఉన్నారు కదా, ఇంక భయమేంటి అని వైష్ణవి నవ్వుతూ అక్కడి నుండి బయటికి వెళ్తుంది.
రాజేశ్వరి గారు చంద్రమోహన్ గారి వైపు చూస్తూ, మా అన్నయ్య పైన ఒక కన్ను వేసి ఉంచాలండి. ఎందుకంటే మా అన్నయ్యకి వైష్ణవి పైన అనుమానం వస్తే నా కోడల్ని ఏమన్నా చేయడానికి కూడా వెనుకాడడు. నా కొడుకు కోడలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అందుకోసం నేను ఏం చేయడానికైనా సిద్ధమే అని రాజేశ్వరి గారు అనగానే, తప్పకుండా రాజేశ్వరి, వాడు నా మేనకోడల్ని ఏమీ చేయనివ్వను అని కోపంగా అంటారు చంద్రమోహన్ గారు. వైష్ణవి బయటికి రాగానే రామ్మూర్తి స్పీడుగా వైష్ణవి దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి, ఏంటి తల్లి, నీకు ఆ రోజు వీళ్ళ గురించి అంత క్లియర్గా చెప్తే నువ్వేంటి మళ్ళీ ఈ ఇంటికొచ్చావు? వాళ్ళు నీ పేరెంట్స్ని చంపేశారు, ఇప్పుడు నిన్ను ఏమీ చేయకుండా ఉంటారని అనుకుంటున్నావా అని అనగానే, అయ్యో బాబాయ్ గారు, మీరు నా గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుండి ఎవరికి ఎటువంటి టార్చర్ చూపించాలో నాకు బాగా తెలుసు. మీరు కంగారు పడకండి, జరిగేది చూస్తూ ఉండండి. నేను మీతో తర్వాత మాట్లాడతాను, ఇప్పటి నుండి జాగ్రత్తగా ఉండండి అని అనగానే రామ్మూర్తి నేనెందుకు జాగ్రత్తగా ఉండాలి అని అడుగుతాడు. అయ్యో, నాకు వాళ్ళ గురించి నిజాలు చెప్పింది మీరే కదా. ఆ విషయం వాళ్ళకు తెలిస్తే వాళ్ళ గురించి నిజాలు బయటపెట్టినందుకు వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా చేస్తే? అందుకే బాబాయ్ గారు, మీ మంచి కోరి మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని నేను మీకు జాగ్రత్త చెప్తున్నాను. ఇప్పటి నుండి చాలా జాగ్రత్తగా ఉండండి అని వైష్ణవి అంటూ అక్కడి నుండి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తుంటే, ఈ అమ్మాయి ఏంటి నన్ను జాగ్రత్తగా ఉండమని చెప్తుంది, వాళ్ళ గురించి నేను నిజాలు చెప్పానని అనుకుంటుంది. నేను వాళ్ళ గురించి చెప్పిందంతా అబద్ధమని తెలిస్తే ఈ అమ్మాయి చేతిలోనే నాకు నరకం కనిపిస్తుంది. లేదు, ముందు ఈ అమ్మాయిని ఈ ఇంటి నుండి ఎలాగైనా బయటికి పంపించాలి అని రామ్మూర్తి ఆలోచిస్తూ ఉంటాడు. విక్రమ్ తన రూంలోకి వెళ్ళిన దగ్గర నుండి వైష్ణవి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు వైషు మా అమ్మ నాన్నతో ఏం మాట్లాడుతుంది? ఇంత సడన్గా నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంటికొచ్చింది. మళ్ళీ డాడీతో మాట్లాడటానికి నన్నెందుకు బయటకు వెళ్ళిపోమని చెప్పింది? అంత సీక్రెట్స్ ఏమున్నాయి మేడం గారి దగ్గర? సంథింగ్ మేడం గారు నా దగ్గర ఏదో దాస్తున్నారు అని విక్రమ్ ఆలోచిస్తూ ఉండగా వైష్ణవి రూంలోకి రాగానే విక్రమ్ వైష్ణవిని తన రూంలో మళ్ళీ చూడగానే తన మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వైష్ణవి రూంలోకి వచ్చి డోర్ దగ్గరికి వేసి విక్రమ్ దగ్గరికి వస్తుంటే విక్రమ్ వెంటనే వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైష్ణవిని ఒక్కసారిగా పైకెత్తుకుని రౌండ్స్ తిప్పుతూ ఉంటే వెంటనే వైష్ణవి విక్రమ్ మెడ చుట్టూ దండలాగా చేతులు వేసి విక్కీ ఏం చేస్తున్నావు అని అరుస్తూ ఉంటే విక్రమ్ మాత్రం ఆపకుండా వైష్ణవిని తిప్పుతూ, వైషు ఈరోజు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా?
మళ్ళీ నువ్వు మన ఇంటికి వచ్చేసావు, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసావు, ఇంకా ఇంతకంటే హ్యాపీనెస్ ఏముంటుందిరా అని అనగానే విక్కీ ప్లీజ్ ముందు నన్ను కిందకి దించు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి అని అనగానే విక్రమ్ నెమ్మదిగా వైష్ణవిని కిందకి దించి వైష్ణవిని తన గుండెలకి హత్తుకుని thank you very much, నువ్వింత త్వరగా నన్ను యాక్సెప్ట్ చేస్తావని అస్సలు అనుకోలేదు అని అనగానే వైష్ణవి మనసులోనే చిన్నగా నవ్వుకుంటూ నేను నిన్ను యాక్సెప్ట్ చేశానని ఎప్పుడు చెప్పాను అని అనగానే విక్రమ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. హలో ఫ్రెండ్స్, కొంచెం కఫ్ వల్ల వాయిస్ అనేది క్లారిటీ రావడం లేదు, కొంచెం క్లైమేట్ చేంజ్ అవడం వలన కఫ్ అనేది ఫుల్గా ఉంది, ప్రతి ఒక్కరూ అడ్జస్ట్ అవ్వండి. ఇంకా వైష్ణవి రామ్మూర్తికి టార్చర్ చూపించడానికి రెడీ అయింది. నెక్స్ట్ పార్ట్లో విక్రమ్ వైష్ణవి లేదా విరాజ్ వసు ఎవరి సీన్స్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.